థ్రెటన్ అనే పదం ఉందా సార్? సార్ బొత్స గారు, థ్రెటన్ అనే పదం ఉందా దీంట్లో? మెంబర్స్ అడుగుతున్నా సార్. అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
Please please
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు, ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి.
గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానేవారు, ఈయనేమో ఇట్లా అంటాడు. ఏంటి సార్ ఇది? నేను నుంచోమని చెప్పలేదు బొత్స గారు, నేను ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్
నేను ఎవరు నుంచోమని చెప్పలేదు బొత్స గారు. థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది? I'm challenging, I'm challenging. Threatened అనే పదం ఎక్కడుంది?
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటెండ్.
కూర్చోండి.
అదే 17 మందిలో ఐదుగురు చేశారు.
రెండు పార్టీలు కూర్చోండి.
ఐదుగురులో ఒకరు ఎవరు? రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు. ఇంకొకరు ఎవరు? ప్రసాద్ రెడ్డి, వైకాపా కార్యకర్త. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో మన యూనివర్సిటీలో చేపిస్తారు.
కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు,
ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంకి వస్తే, విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు రిసీవింగ్.
మంత్రి గారు,
ఇదంతా పెద్ద ఘనకార్యం చేసినట్టు
సర్వేలు చేశారు. సర్వేలు.
పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి అధ్యక్ష ఇది? ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు, కూర్చోండి.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి.
మంత్రి గారు కూర్చోండి.
ఎల్ఓపి గారిని సవాల్ ఇస్తున్నా. Where is the word threatened?
The house is adjourned for 10 minutes.
Where is the